అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ politburo సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే politburo సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి అంకిత భావంతో పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున విజయం సాధించడంలో మమ్మల్ని అందరినీ నడిపించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా దాదాపు మూడు వేల కిలోమీటర్ల దగ్గర దగ్గర పాదయాత్ర చేసినటువంటి యువ నాయకుడు నారా లోకేష్ గారికి, అదేవిధంగా మరి మహాతల్లి భువనేశ్వరి గారు నిజం గెలవాలనే ప్రోగ్రాం ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి మరి వారు కూడా చేసినటువంటి యాత్రలు, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి సపోర్ట్ కానీ, అలాగే కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి సపోర్ట్ కానీ ఎన్నికల్లో దాదాపు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు గెలిపించుకున్న ఇది ఒక గొప్ప ఆదర్శంగా నిలబడుతుంది. ఈ విజయానికి కారకులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవాళ ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీని సూపర్ సిక్స్లో భాగంగా పెన్షన్ని మూడు వేల రూపాయలు గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేలు రెండు వందల పెన్షన్ని రెండు వేలు చేస్తే, లాస్ట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు అని చెప్పి మాయమాటలు చెప్పి ఐదు సంవత్సరాల పాటు రెండు వందలు రెండు వందలు చొప్పున మూడు వేలు చేస్తే, ఇవాళ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం నాలుగు వేల రూపాయలు చేయటమే కాకుండా మొదటి నెలలో ఏప్రిల్, మే, జూన్ కలిపి ఏడు వేల రూపాయలు జూలై ఫస్ట్న ఇవ్వడం అనేది నిజంగా ఒక చరిత్ర. అలాగే ఈరోజు మరి ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా నిలబెట్టుకునే వెళ్ళే విధంగా కార్యక్రమాలు తీసుకోవడం, అందులో భాగంగా సెవెన్ వైట్ పేపర్స్ రిలీజ్ చేయటం, అదేవిధంగా ప్రధానమైనటువంటి ఐదు సంతకాలు కూడా ముఖ్యంగా మెగా డిఎస్సి కానీ, పెన్షన్స్ కానీ, స్కిల్ సెన్సెస్ కానీ, అతి ముఖ్యమైనది భూ హక్కు చట్టం. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని దోచుకోవడమే కాకుండా ప్రజల ఆస్తులు కూడా దోచుకోవడానికి తీసుకొచ్చినటువంటి భూ హక్కు చట్టాన్ని మొన్న ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీ మేరకు రద్దు చేయడం కూడా మరి ప్రధానంగా చర్చించుకోవడం జరిగింది. అలాగే భవిష్యత్ ప్రణాళిక, పార్టీని ప్రభుత్వాన్ని అనుసంధానం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఇవాళ ప్రతి నిర్ణయం, ప్రభుత్వంలో తీసుకునే నిర్ణయాలు పార్టీలో కూడా చర్చించాలని, పార్టీ ప్రతినిధులను కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసి ముందుకు నడిపించాలని ఈ సమావేశంలో నిర్ణయించుకోవడం కూడా జరిగింది. పార్టీ అనుసంధానం చేసుకుంటే, ఎందుకంటే ఐదు సంవత్సరాలు ప్రాణాలకు తెగించి పోరాడారు, చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ కేసులు పెట్టించి అనేక మందిని పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తోట చంద్రయ్య లాంటి ఒక బలహీన వర్గాల నాయకుడిని కానీ, అదేవిధంగా ఒక డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి సుధాకర్ని హింసించి హింసించి చంపేశారు. ఇలాంటివన్నీ కూడా భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించకూడదు. ఇవాళ కార్యకర్తలకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా త్వరలోనే ప్రారంభించుకోబోతున్నాం. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఏదైనా యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షల వరకు వాళ్ళకి ఇన్సూరెన్స్ రూపేణా కల్పించాలని కూడా మరి నిర్ణయించుకోవడం కూడా జరిగింది. మరి ఇలా ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానం చేసుకు చేసుకుంటూ పార్టీకి అలాగే ప్రజలకి స్వచ్ఛమైన పరిపాలన అందించాలనేదే తెలుగుదేశం పార్టీ లక్ష్యం. దానికి తగిన విధంగానే ఈరోజు పోలిట్ బ్యూరోలో చర్చించడం జరిగింది.